దేవుడు ఎందుకు ఆయన నన్ను ఎన్నుకున్నాడు? నేను హింసిస్తున్నవాడు నన్ను ఎందుకు ఎన్నుకున్నాడు? ఏమిటి ఆయన ఉద్దేశం ఏంటి? ఆయన ఎవరు నేను తెలుసుకోవాలని గలతీల పత్రిక 1వ అధ్యాయంలో రాస్తాడు కదా, నేను అరేబియా ఎడారిలోనికి వెళ్ళి కొన్ని సంవత్సరాల పాటు ఉన్నాడంట అరేబియా ఎడారిలో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని స్వరం వినటానికి పౌల్లాగా సంవత్సరాలు ఒంటరిగా తమను తాము వెలివేసుకొని బ్రతికే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? తమను తాము కేవలం దేవుని యొక్క మాట వినటానికి, దేవుడు ఏమై ఉన్నాడో తెలుసుకోవడానికి, యేసు క్రీస్తు నందలి ప్రత్యక్షత కొరకు, యేసు క్రీస్తు నందలి ప్రత్యక్షత కొరకు తన్ను తాను వెలివేసుకున్నాడు. ప్రజల్లో నుంచి వెలేసుకున్నాడు, కుటుంబంలో నుంచి వెలేసుకున్నాడు. ప్రియులరా, పౌలు గారు దేవదూతల భాషలు కానీ దేవదూతల భాషలు మాట్లాడతాడు, మనుషుల భాషల్లో ఏ భాష కావాలంటే ఆ భాష మాట్లాడగలుగుతాడు. ఎవరి మధ్యకి వెళ్తే ఆ మధ్యలో ఆ భాషను మాట్లాడగలిగినటువంటి కృపావరము కలిగినటువంటి వ్యక్తి, ప్రవచించేటటువంటి కృపావరము కలిగినటువంటి వ్యక్తి, మర్మములన్నీ కూడా చెప్పగలిగిన క్రీస్తు యేసు నందు ప్రత్యక్షత మర్మములను బైబిల్ గ్రంథములో వివరించినటువంటి వ్యక్తి పౌలు గారు. తర్వాత పేదల పోషణ కొరకు ఆస్తి అంతా ఇచ్చేసాడంట. హల్లెలూయా చెప్పండి అమ్మా, ఏమిచ్చాడంట? ఆస్తి అంత. అంటే he stood an example. ఆయన నిలబడ్డాడు ఒక ఎగ్జాంపుల్గా. అపోస్తుల కార్యాలు మీరు చదవచ్చు, 4వ అధ్యాయం ప్రారంభంలో, 3వ అధ్యాయం ఆఖరిలో చదవచ్చు. ఏమని రాయబడిందంటే, వారు వారి కలిగి ఉన్నదంతా అమ్మివేసి బీదలకు, కాదు, అపోస్తుల పాదముల దగ్గర పెట్టేశారంట. హల్లెలూయా. ఆ దినాల్లో పౌలు గారు చరిత్ర చెప్తున్న సత్యం ఏంటంటే, అతిపెద్ద కోటీశ్వరుడు, చాలా పెద్ద కోటీశ్వరుడు. ఆయన అంత పెద్ద కోటీశ్వరుడు అయి ఉండి ఆయన ఏం చెప్తున్నాడంటే, నేను నా ఆస్తి అంతయు బీదలకి అమ్మి ఇచ్చివేసినప్పటికీ, ఇంకేమంటాడు, కాల్చబడు నా శరీరమును అప్పగించినప్పటికీ ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనమేమీ లేదు. హల్లెలూయా, హల్లెలూయా. మనం చాలాసార్లు మాట్లాడతాం కానీ చాలాసార్లు చేసే పనిలే. ఇటువంటి పౌలు గారు ఏమంటున్నాడంటే, అయ్యా నేను పాపుల్లో ప్రధానుడును అంటున్నాడు. పాపుల్లో ప్రధానుడును అంటున్నాడు. ఎందుకు ఈ మాటలన్నీ చదువుకున్నారు? గొప్ప కృపావరాలు కలిగి ఉండి, గొప్ప బలమైన విశ్వాసం, దేశ దేశాల్లో వేల మందిని ప్రభు తట్టు తిప్పి, సంఘాలను వందల సంఖ్యలో స్థాపించి, వందల వేల సంఖ్యలో శిష్యుల్ని తయారు చేసి, సువార్తికులను తయారు చేసి నిలబడినటువంటి ఒక వ్యక్తి. అక్కడ ఉన్నటువంటి ఆ దినాల్లో ఉన్నటువంటి అపోస్తులు కూడా వెళ్ళాలా.
తర్వాత కాలంలో వెళ్ళారు పేతురు గారు కానీ, యోహాను గారు కానీ, తర్వాత ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి గొప్ప గొప్ప భక్తులు తర్వాత కాలంలో వెళ్ళారు. వీరు ఇంకనూ యెరూషలేములో నిలిచి ఉండగానే దేవుడు చెప్పిన ఒక్క మాటను పట్టుకొని అన్ని జనుల మధ్యకి వెళ్ళాడు. సంపూర్ణ విశ్వాసం అంటే దేవుడు అంటున్నాడు, నువ్వు వెళ్ళు, నేను నీకు తోడై ఉన్నాను. హల్లెలూయా. నువ్వు వెళ్ళు, నేను నీకు తోడై ఉన్నాను అని చెప్తే ఆ మాటను పట్టుకొని ఎవరో అసలుకి అన్యజనులు, వారి భాష కాదు, వారి మతం కాదు, భయంకరమైన ప్రజల మధ్యకిని ఆల్మోస్ట్ అప్పుడున్నటువంటి ఆ ప్రపంచ దేశాలన్నింటిలో కూడా పౌలు గారు తిరగటానికి వెళ్తున్నాడు. ఎందుకంటే గొప్ప విశ్వాసము, సంపూర్ణ విశ్వాసము కలిగిన దేవుడు ఆయన మొత్తం సిద్ధపెడితే ఆయనతో పాటు కొన్నిసార్లు ఆయనతో పాటు ఉన్న వాళ్ళు రాకపోతే దేవుడు చెప్పింది నేను చేయాల్సిందని వాళ్ళందరిని వదిలిపెట్టి ఒంటరిగా ఒక్కడే వెళ్ళిపోయాడు. హల్లెలూయా. చచ్చిపోతాడని భయపడలా, నాకు ఆహారం దొరికితే దొరకదని భయపడలా, నన్ను ఎవడైనా చేర్చుకుంటాడు చేర్చుకోడని భయపడలా, నా పరిస్థితి ఎట్లా ఉంటుందో అని భయపడలా. దేవుడు చెప్పాడు, నేను వెళ్ళాలి. దేవుడు చెప్పాడు, విశ్వాసము క్రియలు లేకపోతే అది మృతము. మనం ఎన్ని మాటలు మాట్లాడుకున్నా విశ్వాసము క్రియల్లో మనం చూపించకపోతే మనం మృతమైనటువంటి విశ్వాసం కలిగి ఉన్నాం. ఆ ఫెయిత్ వలన నీకు ఉపయోగం లేదు. అట్టి విశ్వాసం వలన అది మాటల్ని కలిగి ఉన్న విశ్వాసం మాత్రమే కానీ విశ్వాసమునకు తగిన ఫలము మీరు పొందండి అంటున్నాడు దేవుడు. అంటే నీ ఫెయిత్, నీ విశ్వాసము నీకు ఉపయోగం అవ్వాలి, ఫలాన్ని ఇవ్వాలి, నీ జీవితంలో అది పనిచేయాలి, అది నీ జీవితంలో పిల్లల్ని పెట్టాలి. ఆశీర్వాదము కానీ, దీవెన కానీ, నిబంధన కానీ, దేవుని ఉద్దేశాలు కానీ నీలో ఫలింపజేసేది విశ్వాసం, నీలోనికి తీసుకుని వచ్చేది విశ్వాసం. అందుకని యేసుప్రభు వారు అనేక మందిని స్వస్థపరిచినప్పుడు ఆయన చెప్పిన మాట, నీ విశ్వాసము నిన్ను, నీ విశ్వాసం లేకపోతే నీకు స్వస్థత కలగదు. సువార్థికులను తయారు చేసి నిలబడినటువంటి ఒక వ్యక్తి అంటున్నాడు, నేను ఆయన కృప లేకపోతే ఏమీ లేను అంటున్నాడు.